నెల్లూరు జిల్లా ఉదయగిరిలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు, మాజీ సీఎం దివంగత నేత ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమాన్ని టీడీపీ నేతలు, అభిమానులు నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రాష్ట్ర కార్యవర్గ సభ్యులు చెంచల్బాబు యాదవ్ మాట్లాడుతూ స్వర్గీయ ఎన్టీ రామారావు తెలుగు ప్రజల గుండెల్లో చిరస్మరణీయుడన్నారు. నిస్వార్థ రాజకీయాలకు ఎన్టీఆర్ చిరునామా అని అన్నారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్లు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ముస్లిం మైనారిటీ నాయకుడు షేక్ రియాజ్, మండల కన్వీనర్ బయన్న, నరసింహులు, రాజా, నరసింహులు, మండల స్థాయి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ పార్టీ హయామే జరుగుతూ ఉంది. వాళ్ళని మనం తరిమి తరిమి కొట్టి మన ప్రభుత్వం గెలిపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు 29వ వర్ధంతి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి ఉదయగిరి మండల కన్వీనర్ అయినటువంటి సిహెచ్ బైన గారికి, అలాగే మైనార్టీ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు రియాజ్ గారికి, మాజీ మండల కన్వీనరు బొత్స నరసింహ గారికి, సీనియర్ నాయకులు ఓబురెడ్డి గారికి, మండల ఎస్సీసీఎల్ కన్వీనరు నల్లిబోలు రాజా గారికి, అలాగే మాజీ ఎంపీపీ రవీంద్రబాబు గారికి, ఈ కార్యక్రమాన్ని చేసినటువంటి ఇతర నీటి సంఘాల బ్రహ్మారెడ్డి గారికి, కాళేశ్వర గారికి, అలాగే నరసింహులు గారికి, పాత్రికేయ మిత్రులకు, అన్ని పంచాయతీల నుంచి వచ్చేసినటువంటి ఇతర నాయకులకు, యువ నాయకులు సందాని గారికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. నందమూరి తారక రామారావు గారంటే తెలుగు రాష్ట్రాల్లో కానీ, భారతదేశంలో కానీ, దేశంలో కానీ, విదేశాల్లో కానీ తెలియనటువంటి వ్యక్తి లేరు. ఒక నట సార్వభౌమగా వచ్చి సినీ రాజ నుంచి రాజకీయాల్లోకి ప్రవేశించి పార్టీ పెట్టిన 9 మాసాలకే ఈ రాష్ట్రంలో, సమైక్య రాష్ట్రంలో అధికారం చేపట్టినటువంటి ఘనత ఒక స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి మాత్రమే దక్కుతుందని తెలుసుకుంటున్నా. రామారావు గారు రాని రోజుల్లో ఈ రాష్ట్రంలో అనేక మంది బడుగు బలహీన వర్గాల వారి ప్రజలు, దళిత వర్గాల ప్రజలు, మైనార్టీలు రాజకీయాలకు దూరంగా ఉన్నారు. కానీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు రాజకీయ ప్రవేశం చేసిన తర్వాత ఈ రాష్ట్రంలో పీడిత వర్గాలకు, బడుగు బలహీన వర్గాల వారికి రాజకీయ రుచి వాసన చూపిన గొప్ప నాయకుడు ఎవరైనా ఉన్నారా అంటే ఒక స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు చెప్పక తప్పదని తెలియజేసుకుంటున్నా. రామారావు గారు రాజకీయాలు వచ్చిన తర్వాత అనేక మంది బలహీన వర్గాల వారిని చట్టసభలకు, శాసనసభకు, రాజ్యసభకు, పార్లమెంటుకు, కౌన్సిల్కు, జిల్లా పరిషత్ చైర్మన్గా, మేయర్గా, మున్సిపల్ చైర్మన్గా అనేక రకాల పదవులలో, ఉన్నతమైన పదవులలో శాసనసభ స్పీకర్గా, లోక్సభ స్పీకర్గా, హోం మంత్రిగా, రెవెన్యూ మంత్రిగా చేసేటువంటి ఘనత ఒక స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి మాత్రమే దక్కుతుందని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నా. అలాగే రామారావు గారు అనేక సంస్కరణలు తీసుకొచ్చారు. సమితిలను రద్దు చేసి మండల వ్యవస్థను తీసుకొచ్చి ప్రజలకు అధికారాన్ని ప్రజల ముందుకు తీసుకున్నటువంటి గొప్ప నాయకులు కూడా రామారావు గారు అని చెప్పి తెలియక చెప్పదు. ఈరోజు ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు రామారావు గారు స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీని 4 సార్లు ముఖ్యమంత్రిగా చేపట్టి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని తిరుగులేని పార్టీగా చేసి ఈరోజు 164 స్థానాల్లో మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారంటే రామారావు గారు ఆశయాలను పాటిస్తూ చంద్రబాబు నాయుడు గారు ముందుకు వెళ్తున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి కేవలం 7 మాసాల్లోనే ఇచ్చిన వాగ్దానాల్లో అనేక వాగ్దానాలను అప్పుల్లో 10 లక్షల కోట్ల అప్పుల్లో ఉన్న రాష్ట్రంలో ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేసే ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని తెలుసుకుంటున్నా. 3000 పెన్షన్ని 4000 చేసే ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారిది. ఈరోజు ప్రతి మహిళకు సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తున్న ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారిది. అన్నా క్యాంటీన్లు పెట్టిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారిది. అలాగే ఈరోజు రాజధానికి 15,000 కోట్ల రూపాయల నిధులు, పోలవరానికి 12 కోట్ల రూపాయల నిధులు మనం చూసాం. గత వారం రోజుల క్రితం ప్రధానమంత్రి గారు వచ్చి విశాఖపట్నంలో 2 లక్షల కోట్ల పెట్టుబడులతో ఈ రాష్ట్రంలో శంకుస్థాపనలు ప్రారంభోత్సవం చేశారంటే ఈ రాష్ట్రం అభివృద్ధి వైపు పరుగులు తీస్తున్న ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిది, మన యువ నాయకులు నారా లోకేష్ బాబు గారిని తెలియజేసుకుంటున్నా.
కూడా కష్టపడి ఈ కార్యక్రమం జయప్రదం చేసి మన చైతన్య బాబు యాదవ్ అన్న గారు కూడా ఇక్కడికి వచ్చి ఈ ఉపన్యాసాలు పూర్తి చేసేందుకు మన రియాజ్ గారు వారి ఓబుల్ గారు కానీ అందరి సమక్షంలో ఈ అవకాశం దక్కినందుకు మీ అందరి.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.